Hi friends, welcome back to my channel. ఈరోజైతే బెల్లంతో పాలసక్కు అయితే చేసుకుందామండి. ఎలానో వీడియోలో చూసేద్దామండి. ముందుగా అయితే ఒక కప్పు బియ్యం తీసేసేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నార్మల్ బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా పర్లేదండి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో అయితే బెల్లం తీసేసుకొని వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత పక్కన పెట్టుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని కొంచెం నెయ్యి వేసేసుకొని ఆ ప్యాన్లో వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత ఈ పాకం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. కొబ్బరి కూడా రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ వంపేసేసి బియ్యం అయితే ఒక 4 గంటలు 5 గంటలన్నా నానాలండి. తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలి. మెత్తగా పిండి మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసేసుకున్నాను. తర్వాత ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసేసేసి ఆ బియ్యం పేస్ట్ వేసాం కదా, దానికి 4 గ్లాసులు పాలు పోసుకోవాలన్నమాట. ఈ పాలు అయితే నేను క్రీమ్ పాలు తీసుకున్నానండి, వెన్నుండాది 4 కప్పులు పోసేసేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు అయితే షుగర్ వేసుకున్నానండి. ఎందుకంటే స్వీట్ బాగుంటుందని చెప్పేసి డిఫరెంట్ టేస్ట్ వస్తుందని వేసాను నేనైతే. ఒకవేళ షుగర్ వద్దు అనుకున్న వాళ్ళైతే అవాయిడ్ చేసుకోవచ్చు, ఉట్టి ఓన్లీ బెల్లంతోనే చేసుకోవచ్చండి. తర్వాత ఈక్వల్గా మొత్తాన్ని ఆ పేస్ట్ పాలు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని గ్యాస్ అంటించేసేసుకోవాలన్నమాట. చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా స్లోగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కూడా పెట్టేసేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. హైలో అయితే అస్సలు పెట్టవద్దు, లో ఫ్లేమ్లోనే వస్తూ ఉండాలి. ఒక క్రీమ్ బేస్ వచ్చిన దాకా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అస్సలు అయితే ఆపొద్దండి, కలుపుకున్న మటుకి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదిగో క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మన పాల సక్కుకైతే ఈ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చూసారా. ఇలా పేస్ట్ లాగా నీట్గా క్రీమ్ లాగా రావాలన్నమాట. ఇట్లా గట్టిగా వచ్చిన తర్వాత నేను పక్కన పెట్టుకున్న ఈ పాకాన్ని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా కలపాలి. తర్వాత కొన్ని యాలకులు, ఒక 5-6 యాలకాయలు దంచేసి ఆ పొడి వేసేసి కలిపాను. తర్వాత మరో ప్యాన్ తీసుకొని నెయ్యి రాసేసి దానికి చుట్టూ నెయ్యి రాసేసి తర్వాత ఈ క్రీమ్ని దాని మీద వేసేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట చుట్టూ. తర్వాత నాకైతే గరిటె రాలేదు, ముందు చేత్తో అనుకున్న తర్వాత గరిటకి నెయ్యి రాసేసి చుట్టూ స్ప్రెడ్ చేసుకున్నానండి ఇలా వచ్చేటట్టు. తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా 6 మినిట్స్ అట్లా ఉంచాలన్నమాట.
ఇదైతే రెడీ అయింది. నేనైతే వేరే ప్లేట్లోకి రివర్స్లో తీసేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, పాలసక్కు అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది చూసారా. మరీ రెడ్గా కాకుండా బ్రౌన్గా కాకుండా మంచి కలర్లో అయితే బాగా వచ్చేసింది అనమాట. దీన్ని వేరే ప్లేట్లో తీసుకొని మనకు కావాల్సిన సైజెస్ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్వీట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినవచ్చు ఫ్రెండ్స్. చాలా హెల్తీ ఫుడ్ అనమాట. అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట. బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మనం ఒకవేళ పిండి లేదు, పొడి పిండి లేదు అనుకున్నప్పుడు బియ్యాన్ని నానబెట్టేసేసి ఇట్లా మనం తినాలనుకున్నప్పుడు రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా స్వీట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను ప్లేట్కి గీ రాయటం మర్చిపోయాను, అందుకని కొంచెం అతుక్కొని వచ్చేసింది అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. Thank you friends, love you friends.